దేవరకొండ ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ కోసం ఉచితంగా స్థలం అందించిన కడారి అంజయ్య యాదవ్ సమాజానికి ఎనలేని సేవలు అందిస్తూ వృత్తిని నమ్ముకుని కష్ట నష్టాలకు వచ్చి జీవితాలను కొనసాగిస్తున్న ఫోటోగ్రాఫర్ సేవలు వెలకట్టలేని బీజేపీ నాయకుడు కడారి అంజయ్య యాదవ్ అన్నారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని Devarakonda photo and videographers association ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ విపత్కర పరిస్థితుల్లో సైతం ప్రాణాలను ప్రాణంగా పెట్టి ఫోటోలు వీడియోలు తీయడం ఎంత గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, ఫోటో వీడియోగ్రాఫర్స్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఎక్కడైనా సరే ఏ రాజకీయ నాయకుని దగ్గరికి పోయినా కానీ మీకు ఎంతో అంత కొంత సహాయం జరుగుతుంది. కానీ మీరు ఎలాంటి వెనక అంచనా వేయకూడదు. మీరు తొందరగా బిల్డింగ్ ఏర్పాటు చేసుకునే కార్యక్రమం చేసుకోగలరని నా యొక్క మనవి.
అలాగే నల్గొండ జిల్లా పట్టణ అధ్యక్షుడు శ్రీ కానుగుల ఆంజనేయులు.
పాటు ఫోటోగ్రాఫ్ మిత్రులకి అందరికీ ఈరోజు పేరు పేరున ధన్యవాదాలు మరియు ప్రపంచ ఫోటోగ్రఫీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను సార్. ఇప్పటికీ నాతో పాటు నలుగురు అధ్యక్షులు మారారు సార్. అందరి కష్టం కృషి వల్ల ఈరోజు సాధించే సార్, ఇది చాలా సంతోషం మాకు. దీనికి సంజీవన్న, జయన్న, సలీం, మందీపు, శివన్న చాలా ఉంది, వేణున్న అందరు కష్టం సార్. వీళ్ళందరూ ఎంపడదాకి జనం టైట్ చేస్తే ఆయన మీకు రోజు ఫోన్ చేస్తుంది సార్. మేము రోజు అడుగుతూనే ఉన్నాము, మీకు ఎన్నిసార్లు ఫోన్ వచ్చినా అన్న బాధపడుతుంది, ఎన్నిసార్లు ఫోన్ చేస్తే సార్ ఏమనుకుంటాడో, ఎన్నిసార్లు ఫోన్ కొడితే ఆయన బాధపడుతుండు, మా వల్ల మీకు ఫోన్ చేస్తాం సార్. మీరు టార్చర్ పెట్టి ఈరోజు నెరవేరిందంటే చాలా సంతోషం సార్. మా ఫోటోగ్రాఫర్ తరఫున పేరు పేరున మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్.
ఓకే, ధన్యవాదాలు.
మా మిత్రులందరూ వచ్చారు, వాళ్ళ మాట కాదని లేక నేను ఇక్కడ మా సోదరి జ్యోత్స్న గారికి ప్రత్యేకంగా, ఎందుకంటే ఒక ధైర్యం చేసి మహిళా సోదరి మేము కూడా ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి మేమందరితో కలిసి ఉన్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే మన ఈ ఈ యొక్క బంధంతో, వారితో నాకున్నటువంటి బంధంతో రాగానే ఫస్టే చెప్పేసాను నేను, ఇన్విటేషన్ తీసుకున్నాను, కానీ వాళ్ళకి నమ్మకం కుదరలేదు. గమ్మత్ ఏంటంటే వాళ్ళకి నమ్మకం కుదరలేదు. నేను ఒక మాట నా నోటి నుంచి జారిందంటే అది నా వస్తువు కాదు, అది అది బంగారం అని కానీ పొలం అయినా కానీ కోటైనా కానీ లక్షలైనా. ఇక్కడ కూడా నాకు ఒక బాధ ఏమనిపించిందంటే వీళ్ళకు కూడా ఇచ్చినాం, హైదరాబాద్ వాళ్ళు కూడా మేము ఎక్కడ ఎమ్మెల్యే గారి దగ్గర పోయారు, అక్కడ ఇక్కడ పోయేసి మాకు ఇబ్బందికరంగా ఉన్నది, మేము ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే తీసుకోండి అని అంటే ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎమ్మెల్యే గారి దగ్గర పోయారు, ఏదో ఫండ్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఏదో చేసారు, ట్రీట్మెంట్ అయిపోయింది. దాన్ని చూసిన తర్వాత నాకు నిజంగా కూడా అన్న చెప్పినట్టుగా, శ్రీమన్నారాయణ గారు చెప్పినట్టుగా నాకు అభద్రతా భావం. ఆఖరికి జయరామ్ గారితో ఏమన్నా అంటే, మీరు కట్టేసుకోండి, నేనే కదా, ఎవరిని ఆబ్జెక్షన్ లేదు కదా, మీరు కట్టేసుకోండి, మీరు ఎప్పుడు వస్తే అప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఉట్టినాడ పడేసి దాన్ని వదిలిపెట్టేసి ఉండటం వల్ల, నిష్ప్రయోజనంగా ఉండటం వల్ల ఏంటంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. ఏ దానికైనా దానికి ఫలితం వచ్చినప్పుడే మనం ఎవరమైనా, మీరు ఈ రంగంలో మీరు చేసే పోరాటం మామూలుది కాదు. ప్రాణాలకు తెగించి ఒక్కొక్క సందర్భానుసారం ఆ చెరువు తెగిపోయి గుట్టలు అవన్నీ తెగిపోయి పోతుంటే, వాటర్ పోతుంటే ఆ ఫోటోలు తీయాలంటే మామూలుతో అయ్యే పనులు కావు. ప్రమాదాలు, ఆ ప్రమాదాలను రోడ్ల మీద జరిగేటువంటి ప్రమాదాలను వీటికన్నింటిని కూడా లెక్క చేయకుండా, ప్రకృతి వైపరీత్యాలను వీటి అన్నింటిని కూడా లెక్క చేయకుండా ప్రాణాలు తెగించి సమాజం కోసం. నేనేమనుకుంటా అంటే సమాజం మన మనసులో ఏదో ఒకటి ఉంటేనే మనకు భావజాలం ఉంటుంది. అందరూ ఏమనుకుంటా అంటే ఏదో పని కోసం చేస్తుండు, ఉపాధి కోసం చేస్తుండు, ఇవే నేను తప్పు, నేను నేను యాక్సెప్ట్ చేయను. మీరు చేసేటువంటి కష్టం ఏ రంగంలో చేసినా కూడా ఇంత పది రెట్లు సంపాదించగలరు, అది నాకు తెలుసు. ఈ అందరూ ఏమనుకుంటారంటే ఈ దీనికి ఏదో ఈ ఫోటో తీస్తే పది రూపాయలు వస్తాయని చేస్తున్నారు, ఇవన్నీ తప్పుడు ఆలోచన. నేను ఎన్నడూ కూడా ఆ దృష్టితో ఎవరిని కూడా ఆలోచన చేయను. ఒక వ్యక్తి యొక్క ఆలోచన విధానం చాలా దూరం ఉంటుంది. భవిష్యత్ తరాల గురించి ఆలోచన చేస్తారు, సమాజం గురించి ఆలోచన చేస్తారు. అందులో ముఖ్యంగా పత్రికా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, విలేకరులు కానీ, మీరు కానీ సమన్వయం చేసుకొని ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోవడంలో మొదటి పాత్రగా మీరే ఉంటారు. మీ ద్వారానే చూడగలుగుతున్నాం. ఏదైనా ఒక విలేకరి రాస్తే పెన్నుతో రాసి పెడతాడు తప్ప దానికి కళ్ళకు చూపించలేడు. కానీ మీరు ఏం జరుగుతుంది అక్కడ అనేది కళ్ళకు కళ్ళకు చూపించి, ప్రత్యక్షంగా చూపించి మరి ప్రజలను అవేర్నెస్ తీసుకొని దాంట్లో మీ మీ పాత్ర చాలా ఉన్నదనేది నా యొక్క విశ్వాసం, నా యొక్క నమ్మకం.
అధ్యక్షతన మనకు ప్లాట్ ఇచ్చాడు. ఇది ఎంత గొప్పదని మీరు ఒకసారి ఆలోచించండి. అంజన్న అంజన్న ఆశీస్సులతో కడారి అంజయ్య గారు అంజయ్య గారి అధ్యక్షతన ప్లాట్ తీసుకొచ్చారు. దీనికి మార్కండేయ స్వామి, శివుడు, నెక్స్ట్ గణపతి, వీళ్ళందరూ సాక్షులు. ఈ సాక్షి గణపతి కాదా అని ఇప్పుడు మన మూషికం వచ్చి నేను సాక్ష్యమే అని చెప్పి మనకు ముందు నిరూపించింది. ఇది ఎంతో గొప్ప విషయం, మనం ఒకసారి ఆలోచించాలి.
ఏది ఏమైనా కానీ మంచి వాతావరణంలో మంచి ప్లాట్ ఇచ్చి రోడ్డు పక్కనే ఇచ్చి ఫోటోగ్రాఫర్ల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా స్థలం ఇచ్చిన కడారి అంజయ్య గారికి ఈ సభాముఖంగా మరొక్కసారి చప్పట్లతో అందరూ కూడా కరతాళధ్వనులు చేయాలని మా జిల్లా అసోసియేషన్ తరపు నుంచి కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదో ఎలక్షన్ సమయంలోనో ఏదో లబ్ధి పొందటానికో పొలిటికల్ నాయకులు, రాజకీయ నాయకులు ఇస్తారు. కానీ ఇప్పుడు ఎలక్షన్ లేదు, ఎమ్మెల్యే ఎలక్షన్ లేదు, ఏది లేదు. కానీ మీరు ఇందాక టార్చర్ టార్చర్ అన్నారు, కానీ చాలా నాయకులు ఏమో ఆలోచిస్తారంటే నేను ప్లాట్ ఇస్తారు కానీ వాళ్ళు కట్టుకునే విధంగా ఉందా లేదా, వాళ్ళు కట్టుకుంటారా లేదా అని చెప్పి పెండింగ్ లో పెడతారు. కొంతకాలం వెయిట్ చేసే విధంగా చూస్తారు. వాళ్ళని వీళ్ళు మీరు వెంట పడతా ఉంటుంటే ఆహా వీళ్ళకు ఉత్సాహం ఉందనే ఆలోచనతో అప్పుడు ముందుకు వస్తారు. ఎందుకంటే చాలా కొంతమంది ప్లా పొలిటికల్ నాయకులు ప్లాట్లు ఇస్తారు కానీ దాన్ని వినియోగించుకోలేక చాలా మంది అట్లా పడవబడిపోతాయి. అలా కాకుండా కేవలం ఒక రెండు మూడు నెలల్లో ఈ photographer Devarakonda photographer association building మొదలు కావాలని దానికి మన జిల్లా అసోసియేషన్ తరపు నుంచి అన్నగారు ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారం ప్రకటిస్తారు. అలాగే ప్రతి మండలం నుంచి కూడా అమౌంట్ వచ్చే విధంగా మా సహకారం ఎల్లలో ఉంటుంది. వ్యక్తిగతంగా కూడా ఖచ్చితంగా మా బిల్డింగ్ లో చేయి వేసే విధంగా మేమైతే హండ్రెడ్ పర్సెంట్ సహకారం చేస్తాము.
ఇంకా చాలా మంది అన్న, నూట డెబ్బై మంది, నూట డెబ్బై మంది మీ ఎంత ఉంటారు అన్న. నాకు ఒక చిన్న ప్లాట్, నాకన్నా ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళకి తెలుసు నాకు. అన్న నేను అడగలే, ఏదైనా కాదనలే అన్న ఇంతవరకు. ఇంకా ఎవరైనా కాదని అన్నా. చాలా మందికి ఎన్నో చేసిండు, ఎన్నో చేసిండు. ఈ ముంగల మళ్ళీ అయ్యాలకు ప్లేస్ ఇచ్చిండు మన దేవకొండ అయ్యాలకు. మళ్ళీ అన్న మాకు శివాలయం గుడి గౌరవ అధ్యక్షులు, శివాలయం గుడి కూడా టెన్ ల్యాక్స్ ఇస్తా అని చెప్పిండు అన్నగారు. అన్న ఇచ్చిన మాట తప్పడు, ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. ఫోన్ ఎందుకు చేస్తాడు అన్న, ఫోన్ లేపుతుడు, మెసేజ్ పెడుతున్నాడు, మీకు తెలియదు ఆ విషయం, నేను చేస్తున్నా చేస్తాను అని చెప్పేసి. అన్న ఎప్పుడు లేపినా ఏనైతే చెప్పినా జయరాం ఫోన్ లేపుతాడు, ఎవరు ఫోన్ లేపకుండా. అన్న అంటే నేను అంత అభిమానం నాకు. అన్న చాలా రేపు బిల్డింగ్ పేరు మీద అన్న పేరే ఉంటుంది. రేపు ఎమ్మెల్యే గారు పండించినా ఎవరిచ్చినా కడారి అంజయ్య యాదవ్ పేరే ఉంటుంది బిల్డింగ్ మీద. రేపు బిల్డింగ్ ఓపెనింగ్ కూడా అన్నగానే పిలుస్తాం. మన జ్యోత్స్న గారు అన్నట్టు నెక్స్ట్ టైం మహిళలను కూడా తీసుకొస్తామమ్మా, మా భార్యలు మా పిల్లలందరినీ తీసుకొస్తామమ్మా బిల్డింగ్ ఓపెనింగ్కు. ఎందుకంటే వీళ్ళు చెప్తే వినట్లేరు, వాళ్ళు వస్తే కూడా ఇంటరేమో అనేసి ఖచ్చితంగా టీవీలో కాదు. నెక్స్ట్ బిల్డింగ్ ఓపెనింగ్.
పట్టరాదు పట్టు విడవరాదు అనేది మీ దేవరకొండ ఫోటోగ్రాఫర్లకు వర్తిస్తుంది. నేను గతంలో మణిదీప అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మొదలైన ఈ సమరం ఇప్పటికీ సమరం జయరాములు వారి యొక్క మిత్రుడు మరి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి కడారి అంజయ్య యాదవ్ గారు దాతృత్వం ఎలా ఉంటుందంటే నాకు తెలిసి అతను చేయని దానం లేదేమో. మాకు తెలుసు అతని గురించి, ప్రాపర్ గురించి ఏం చేస్తుండు, ఏ విధంగా ఎదుగుతుండు, మీ అనుక్షణం మేము గమనిస్తూనే ఉంటాము. ఇతను మహావ తిరుమలగిరిలో దేవాలయం కడుతుంటే, శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం కడుతుంటే ఆ ధ్వజస్తంభాన్ని కూడా లక్ష రూపాయలు ఇచ్చారు. అంటే దాతృత్వం అనేది ఎవరో అడిగితేనో ఏ ఏదో చెప్తేనో రాదు, అది మనసులో ఉంటుంది, అది సందర్భం వచ్చినప్పుడే బయటపడుతుంది. దానికి నిదర్శనం కడారి అంజయ్య యాదవ్ గారు. నాకు తెలిసి ఈ నల్గొండ సారీ దేవరకొండ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో వారు ఎంతో మందికి సాయం చేసి ఉంటారు. వారందరూ వారు ఎల్లప్పుడూ వారిని గుర్తించుకుంటారు. అదేవిధంగా మీరందరూ కలిసి ఇప్పుడు కడారి అంజయ్య యాదవ్ గారు ఈ స్థలం ఇవ్వడం అంటే మాటలు కాదు. ఇక్కడ ప్రకృతి సహకరించింది. మేము వచ్చేటప్పుడు అనుకున్నాం వర్షం ఏ విధంగా వస్తుంది, మరి ఈ సమం సమావేశం పాపం వాళ్ళు టెంట్ కింద పెట్టారని అనుకున్నాము. కానీ ఒక మంచి పనికి ప్రకృతి సహకరిస్తారు, దేవతలు సహకరిస్తారు. కారణం ఏంటంటే మూడు దేవాలయాల మధ్యన మన దేవాలయాన్ని నిర్మించుకుంటున్నాం.